Hello friends, hi, welcome back to my channel Raji shalem official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి చూసిన వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇక్కడ చూసారు కదా, నేను మా అమ్మ ఫుల్ అంటే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ అమ్మని పిలిపించుకున్నా, ఎందుకంటే పాప ఉంది కదా. అందులో నేను ఎప్పుడు ఇల్లు షిఫ్ట్ అయినా సరే ఇల్లు ఏమైనా మార్పులు చేర్పులు చేయాలని అమ్మనైతే పిలిపించుకుంటాను అనమాట. ఇలా అన్నీ అంట్లన్నీ తీసేసి బయట వేసేస్తున్నాం మొత్తం అనమాట. పైన కింద అన్నీ తీయాలి. మేము ఇందులోకి వచ్చి వన్ ఇయర్ నుంచి అసలు ఇల్లు ఏం సర్దలేదు. ఎప్పుడో ఒకసారి నేను పై పైనే సర్దిన కానీ డీప్గా అయితే ఎప్పుడు క్లీన్ చేయలేదన్నమాట. అందుకనే మొత్తం క్లీన్ చేయాలని అనుకొని, అందులోటి కొంచెం మా పెళ్లి రోజు కూడా వస్తుంది, సరే సెలబ్రేషన్స్ ఏమీ చేసుకోకపోయినా సరే మేము ఇల్లన్నా క్లీన్ చేయాలని అయితే నేను అనుకున్నాను అనమాట. అందుకని అమ్మ అయితే మొత్తం డబ్బాలన్నీ తీసేస్తుంది. డబ్బాలన్నీ ఖాళీ లేని, అందులో ఏమీ లేవు, ఎందుకంటే సరుకులన్నీ అయిపోయాయి. అందుకు అది కూడా ఒక ప్లస్ పాయింట్ అనమాట. అవన్నీ ఉంటే అవి ఎక్కడ పోయాలో తెలియదు, కవర్లలో పోసి పోసి అక్కడ సగం ఇక్కడ సగం కింద సగం మొత్తం పడిపోతుంటుంది అనమాట. అందుకని మొత్తం అయితే ఏమి లేనప్పుడే పిలిపించుకోవాలని అమ్మనైతే పిలిపించి ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఇంకా అమ్మ కొంచెం కొంచెం పిండ్లు మిగిలిపోయినాయి అనమాట. గోధుమ పిండి, పూరి పిండి, చపాతీ పిండి, అవన్నీ ఉప్మా రవ్వ, ఇవి ప్యాకెట్లు కట్టమంటే నేను ప్యాకెట్లు కట్టేస్తున్నా. మా అమ్మ నేను వీడియో తీస్తుంటే వద్దురా వద్దురా అంటుంది. ఎందుకు వద్దన్నదో నాకైతే ఇప్పటికి అర్థం కావట్లేదు. ఎప్పుడైనా సరే వీడియో అంటే కొంచెం ఏం అనపోయేది, ఇంట్రెస్ట్గానే ఉండేది. ఎందుకమ్మా ఎవరైనా మనూరోళ్ళు ఎవరైనా ఉన్నారా, సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తున్నారా, నిన్ను ఎవరైనా హేళన చేస్తున్నారా అని. ఏ అలాంటిది ఏం లేదురా అని అవుతుంది. కాకపోతే ఎవరో ఏదో అన్నారని అయితే నాకైతే అనిపిస్తుంది. అయినా సరే మనకు నచ్చింది మనం చేయాలి, కానీ ఒకళ్ళు డిసైడ్ చేయొద్దు అనమాట. మనల్ని చూసి ఒకళ్ళు డిసైడ్ చేస్తున్నారంటే మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే, అంటే మన లైఫ్ స్టైల్లో వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చినట్టే. అందుకని ఎవ్వరు ఏదన్నా పట్టించుకోకుండా మనం చేసేది కరెక్టే కాబట్టి వెళ్ళిపోవడమే, అసలు ఎవరికి వెళ్ళి చూడకుండా వెళ్ళిపోవడమే అనమాట. నేనైతే అది మా అమ్మతో డైలాగ్ చెప్పాను అనమాట. ఇదే డైలాగ్ యాస్టీజ్ మీ దగ్గర కూడా చెప్పా. అప్పుడు మా అమ్మ సరేలే అన్నది. అయినా ఒకళ్ళు చూసి నవ్వుకునేంత మనం ఏం తప్పు చేయట్లేదుగా అమ్మ అని చెప్పా అనమాట. అదే కనరా అని మళ్ళీ తడబడుతుంది అనమాట. అయినా సరే మా అమ్మ నేను మోటివేషన్ చేసా. నా మోటివేషన్ మా అమ్మ కరిగిపోయి సరే అన్నది. అందుకని వీడియో తీస్తున్నా అనమాట. స్టాండ్ పెట్టి వీడియో తీస్తున్నా. మా పాప మాత్రం అది ఏదేదో అనుకొని చూస్తూ ఉంది దాని ముందుకు వచ్చి. అయినా సరే మా పాప ఉన్నది మొత్తం కట్ చేసా, ఎందుకంటే అంత ఆగమాగం చేస్తుంది అనమాట. అక్కడ కూడా చూడండి, మేము గిన్నెలన్నీ కడుగుతూ ఉంటే దానిపైన అది చేసుకుంటా ఉంది. మొత్తం ఎక్కడెక్కడ అన్నీ నేను ఎప్పుడెప్పుడో దాచిపెట్టినవి మొత్తం బయటికి వెళ్ళిపోయినాయి అనమాట. అంటే ఇంక ఇంతే, ఏమన్నా మిగిలిపోయినవి, ఇంకా మనీ పరంగా కూడా ఏదైనా అలా అనమాట. ఆ ఇడ్లీ స్టాండ్ అవన్నీ తీసేస్తున్నాం. పైన కూడా పైన కనపడట్లేదు కానీ పైన కూడా చేరేసుకొని తీసారనమాట. అది వేసుకొని తీసేటప్పుడైతే నాకైతే చాలా భయం అనిపించింది, కింద పడిపోతానేమో అని. ఒక్కొక్కసారి అయితే కింద పడిపోయా కూడా, ఇప్పుడు కాదు 3 years అవుతుంది అలా.
అవన్నీ తీసి మా అమ్మ అయితే ఇక్కడ వద్దు, ఇంట్లో కొంచెంమంది ఇల్లు కడిగేటప్పుడు ఇంట్లోనే ఉంచి అన్ని అంట్లన్నీ సర్దుతారు కదా, అలా చేద్దానవా అంటే చీ ఎబ్బే గలీజ్ అసలు అట్లా చేయొద్దు అని మా అమ్మ అయితే బయటనే వేయించింది అనమాట నాతో అన్ని. అమ్మ వేసి వచ్చిందిలేండి, అమ్మ రుద్ది కడుగుతుంటే నేను బోర్లు ఇచ్చాను అనమాట. అంతలోపే నేను ఖాళీగా ఉండకుండా అన్నం కూర చేసా. అన్నం ఏం చేసా, బగారా రైస్ చేసి అందులోకి ఆలు కుర్మా అయితే చేసా అనమాట. ఇక పిల్లలు కూడా ఆకలికి అంటే ఆగలేవరు కదా, అందుకని నేను ఫస్ట్ అయితే తిండికే ప్రిఫరెన్స్ ఇస్తా. ఎప్పుడైనా సరే వాళ్ళు తిన్నా తినకపోయినా ఫుడ్ వండి అయితే రెడీగా పెడతా. ఇంకా అలా అన్నీ తీసేసుకుంటూ సర్దేసుకున్నాం. మా అమ్మ నాకు ఇలాంటి విషయాలలో చాలా అంటే చాలా హెల్ప్ చేసిద్ది. ప్రతిసారి ఇల్లు షిఫ్ట్ అయిన ప్రతిసారి మా అమ్మే అనమాట. బహుశా చాలా వరకు అందరూ వచ్చుంటారు, కాకపోతే మా అమ్మ రావడం ఇంకా అంటే ఎలా అంటే ప్రతిదీ మా అమ్మే అనమాట. మేము ఎప్పుడు ఇల్లు షిఫ్ట్ అయినా సరే ఇంకా ఇలా ఈ గిన్నెలన్నీ చూస్తుంటే వామ్మో అనిపిస్తుంది నాకైతే. సరే మీకు తక్కువనే అనిపించవచ్చు కానీ నాకైతే ఇవే ఎక్కువ. ఎందుకంటే ప్రతిసారి రుద్దుకునేటప్పుడైతే తిట్టుకొని రోజు లేదబ్బా ఎందుకు తీసుకున్నారా ఇన్ని అని. చూసారు కదా, అన్నీ కడిగేసి బోర్లు చేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని వేస్ట్ కూడా తీసి గోడతలు పడేసాను నేను. కొన్ని పలిగిపోయినాయి, అవి ఇవి ఉంటాయి సరే కింద పడిపోయినాయి. మా అమ్మ అయితే వెళ్ళిపోతుంది. మా అమ్మ వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడైనా సరే ఎప్పుడు కొత్తలాగానే చేస్తాను నేను. మా అమ్మ వెళ్ళిపోతుంది ఇంక అందుకే సెండ్ ఆఫ్ ఇస్తున్నాను అనమాట. మా హ్యాపీగాడు మాత్రం ఈరోజు ఫుల్ డే టీవీలోనే మొత్తం బొమ్మలే చూసుకున్నాడు. అలా అనమాట వెళ్ళిపోతుంది. మా అమ్మకి బాయ్ చెప్పేస్తే వచ్చినాం. మా పాప మా అమ్మ దగ్గర కవర్ పెట్టి మేమిద్దరం ఇంట్లోకి వచ్చి ఏదో చైనో ఏదో ఉందంటే దోలాడుతున్నాం, డబ్బులన్నీ తీసి కింద పడేసింది. మా అమ్మని వీడియో తీస్తున్నాను నవ్వుతున్నది. మా అమ్మకి ఇంకా సిగ్గుతోనే ఉందన్నమాట. మా అమ్మ వీడియోస్లోకి ఎక్కువ రాదు అలా అని. ఇంకా మా అమ్మ వెళ్తుంది బాయ్ అని చెప్పేస్తున్నా. అప్పటికే వానమబ్బు పట్టింది. నిన్న మొత్తం చల్లగానే ఉంది. ప్లస్ మంచం కూడా కడిగినాం. ఏమో టాయిలెట్ పోసి పోసి కంపు కొడుతుంది, అందుకని నేను మంచం కూడా కడిగేసా అనమాట. మా పాప చూడండి అక్కడ నిలబడి ఊకే పిల్లేరుగంతలు వేసిద్దేమో నాకైతే భయం వేస్తుంటుంది. మా అమ్మ ఇంకా ఆమెను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది బాయ్ చెప్పి. వీడియో తీస్తా ఉంటే నవ్వుతా ఉంది. మా అమ్మకి భలే నవ్వుతుంది. మా అమ్మ నేను ఏ మాట అన్నా నవ్వుతూనే ఉంటుంది. నేను ఏం మాట్లాడినా జోకులాగా అనిపించింది మా అమ్మకి. సో ఫ్రెండ్స్ మా అమ్మనైతే ఇలా పంపించేసాను అనమాట. ఇలా పంపించేసి ఇంట్లోకి వచ్చేసాను.
సో ఫ్రెండ్స్ ఈరోజు అంతా పనే సరిపోయింది. గిన్నెలు కూడా సర్దేసుకున్నా చూడండి. అప్పటికి ఇప్పటికి పర్లేదు. అంటే ఏమంటారు బొద్దింకలు అనేవి బాగా వచ్చినాయి అనమాట. మొన్న చూసా, వాటిని చూసి నాకు వాకర్ వచ్చింది అసలు, ఎబ్బే అనిపించింది. ఇక అందులో ఒకటి చాలా రోజులుగా క్లీన్ చేయక డీప్ క్లీనింగ్ అని మొత్తం క్లీన్ చేసామన్నమాట. పైన ఒక్క చీర ఒక్కటి కట్టాలి, అంటే అక్కడి నుంచి అక్కడికి కటన్లాగా ఒకటి కట్టేస్తే అయిపోద్ది. ఇటు సైడ్ కాదు. ఇలా సర్దుకున్నాం అనమాట. అంటే అమ్మ అందిస్తుంటే నేనే సర్దా.
అమ్మాయి మొత్తం కడిగింది, ఆరబెట్టడం మాత్రం నేను ఆరబెట్టిన. ఇంక ఇంట్లో వంట, పిల్లలు ఇవేమే నేను చూసుకున్నాను అనమాట. కింద కూడా అంతా సర్దుకున్నా, గ్యాస్ కింద కూడా. ఇక ఇవి మిగిలిపోతే ఇవి కూడా రుద్దేసింది అనమాట, టీ తాగినవి. ఇక ఇట్లా పేపర్ వేసుకొని స్టిక్కర్ కూడా వేసుకున్నా, ఊరికే గాలికి వెళ్ళిపోతుందని. ఇవేం వాడుకునే వరకే ఇక్కడ పెట్టా అనమాట. ఇంకా అవి ముట్టుకోవద్దని చెప్పింది అమ్మ నన్ను. అసలు ఇందులో ఏమైనా ముట్టుకుంటే మాత్రం అసలు మామూలుగా ఉండదని చెప్పి వార్నింగ్ ఇచ్చింది అనమాట. వాడుకునే వరకు ఇక్కడ పెట్టా, టీ గ్లాసులు కావాలంటే అక్కడ తీసుకో అని చెప్పింది. సో పర్లేదన్నమాట. ఇవి కూడా ఇక్కడ పెట్టేసా. మొత్తం ఎలా సర్దాలా అని అసలు ఏం ఐడియా కూడా లేదు. టకటక నేను అన్నీ నేనే సర్దేసుకున్నా. అమ్మ చదిరాక చూసి అబ్బా బాగుందిరా అన్నది. అంటే పాప ఏడుస్తుంటే పట్టుకుందనమాట, మా బుడ్డి పాప ఏడుస్తుంటే అమ్మ పట్టుకొని ఊకించి వచ్చేసరికి మొత్తం సర్దేసిన, అబ్బా భలే చదివినవరా అని చెప్పింది. ఇప్పుడు ఇదంతా సరిపోయింది. ఇంకా మొత్తం బయట కూడా కడిగేసాం, మంచం కూడా కడిగినా అనమాట. ఆమె టాయిలెట్ పోసి పోసి కంపు కొడుతుంది, అన్నీ తింటుంది కదా, ఒక్కసారి పోసినా సరే కంపు కొడుతుంది. అందుకని ప్యాంపర్ ఏం రోజు ఎప్పుడో ఒకసారి పోస్తుంది అని చెప్పినా కదా నిన్న వీడియోలో. ఆ పోసినప్పుడే నా అబ్బ గబ్బుగా ఉంటుంది అసలు, అంత స్మెల్ వస్తుంది. నాన్ వెజ్ కూడా బాగా తింటుంది కదా, అందుకే కావచ్చు ఇదన్నమాట. పాప అయితే పడుకుంది పాపం, చికా చేసింది. మేము పని చేసుకుంటుంటే నీళ్ళలో కూడా బాగా ఆడింది, తడిసింది. స్నానం చేయించ స్నానం చేయించగానే పడుకుంది.
మనతోనే ఉంటూ మనలోనే ఉంటూ మనకి తెలియకుండా ఇంకొకరితో కలిసి మోసం చేస్తే చెడ్డ
ఇక హ్యాపీ అయితే హోంవర్క్ రాసుకుంటుండు. నిన్న రాయమంటేనేమో రాయలేదు, ఇప్పుడు రాస్తున్నా అనమాట, రాపిస్తున్నా.
మీరు ఆ శిక్ష వేసింది నా
ఇంక ఈ చెద్దర్లో ఒకటో, నా చెద్దర్లో కూడా మడత పెట్టుకోవాలి. చెద్దర్లు బట్టలు అయితే ఎండలేదు, అంటే వర్షం పడుతుంది కదా ఉదయం నుంచి, లైట్గా చినుకులు, చల్లగా ఉంది వాతావరణం, అందుకని బట్టలు కూడా ఎండలేదన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఖాళీ డబ్బాలే, ఇందులో ఏమీ లేవు సరుకులు, అంటే అయిపోయినాయిగా, ఏమీ రాయలేదు, రాయాలి. అంటే తినడానికి ప్రస్తుతానికైతే ఉన్నాయి, కాకపోతే డబ్బాలలో మాత్రం లేవు అనమాట. టిఫిన్కైనా అంటే పట్టే అనమాట, నిన్ననే పట్టా, ఉన్న మినపగుడ్లు మొత్తం తీసి నిన్న పట్టా. మా అమ్మ పాలు కూడా ఇక్కడే పెట్టేసింది. అబ్బో అతికేసింది రో. దోశ పిండి పట్టేసుకున్నా. కనుక మా అమ్మ సదిరితే ఉరికించి కొట్టిద్ది అనమాట నన్ను, కోదాడ మొత్తం ఉరికిచ్చింది. అందుకే ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తాను, వద్దు మమ్మీ నేను చేసుకుంటలేవా అన్న, లేకపోతే మామూలుగా ఉండదు అనమాట మనతోనే. ఇదేమో అది ఏమంటారు వెన్నె ముద్ద, పాల మీగడ తీస్తాం కదా అది. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు డీప్గా క్లీనింగ్ అయిపోయింది అనమాట. కింద కూడా బండలు కూడా కడిగేసినాం, మొత్తానికైతే అయిపోయింది. చీపురు కింద పడిపోయింది, ఏంది అట్లా వేసిందని అనుకోవద్దు, కొద్దిమంది దయ్యాలు రాకుండా వేస్తారు, మేము కూడా ఒకప్పుడు వేసిన వాళ్ళమే.
అలా అన్నమాట. మా వాడైతే ఇట్ట పెట్టి రాస్తున్నాడు. ఎవడు ఆనందం వాడిదేలే అని నేను ఇంకేం పట్టించుకోవట్లేదు. చిన్న చిన్న ఆనందాలని అస్సలు కాదన్న నేను. వాడు లెక్క పెట్టుకుంటున్నా అన్నమాట ఎన్ని నోట్సులు రాసిన్నా అని. ఇది లేచేసరికి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామంటే వీడు హోంవర్క్ ముందు వేసుకొని కూర్చుండి, వీడికా చెప్తే అర్థం కాదు ఏమో లేని ఇంకా కూర్చొని ఉండిపోయినా. అస్సలు చేతకావట్లేదు, అలసిపోయింది ఈరోజు. నిలబడి గ్యాస్ దగ్గర నిలబడి, అది నిలబడి తీసి ఇది నిలబడి తీసి అంత అలసిపోయినట్టే ఉంది. రేపు లేస్తున్నా లేవను, మొన్న ఒకటి జ్వరం వచ్చినట్టుంది, అసలు ఒళ్ళంతా కాలిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు బ్లాగ్ వచ్చేసి. మా ఆయన అయితే కొంచెం కూడా హెల్ప్ చేయలేదు, నేను మా అమ్మాయి చేసుకున్నాం. ఆయన ఎప్పుడు నేను మా అమ్మాయి చేసుకుంటాం ఏదైనా సరే. సో ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఎంతమందికి ఇలా అమ్మలు వచ్చి చేస్తారు చెప్పండి? నాకైతే మా అమ్మ ఎప్పుడు వచ్చింది. కొంచెం మందికి అంటే ఒకవేళ దూరంగా ఉండి టైం లేక రారేమో కానీ మా అమ్మ మా కోసం చాలా టైం స్పెండ్ చేసిద్ది అనమాట. ఎంత అంటే ఆమెకు చేత కాకపోయినా సరే వస్తుంది, మా కోసం వచ్చింది, నా కోసం వచ్చింది. ఎక్కడనంటే అక్కంటే అక్కడే కాబట్టి నేను ఎప్పుడు ఫోన్ చేసినా సరే వస్తూనే ఉంటుంది. నేను ఆ రోజు రామ్మ ఖచ్చితంగా అంటే పని పోయేది కూడా ఆఫ్ చేసుకొని వచ్చింది అనమాట. అట్లా చూసుకుంటుంది మా అమ్మ. సరే సరే, మరి ఈరోజు ఓపిక కూడా లేదు. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. ఈరోజు మర్చిపోయిన ఆలుగడ్డ కర్రీ చేసిన, అందులో ఒక బగారా రైస్ చేసిన అనమాట. బాగుంది, తిన్నాం అందరం అయితే. ఇంకా ఉంది, ఇప్పుడు అన్నం ఎట్లాగో తిన్నాం కాబట్టి ఇక మా పిల్లలు అది తింటారు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.